జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఒక ధైర్యంతో ముందుకుండి ఏ రకమైన మనం వాళ్ళు బెదిరిచ్చినా కానీ మనం బెదరకుండా భయపడకుండా ఇదే పోరాటంతో, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం సాధించడానికి ఎన్నో పోరాటాలు చేసిన మన నాయకులు ఉన్నారు కాబట్టి అదే స్ఫూర్తితోని మనం ముందుకుండాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అట్లాగే మరెన్నో జన్మదినాలు చేసుకోవాలని చెప్పేసి ఈరోజు మండలం నుండి మండలకు అనుబంధమైన 13 గ్రామాల నుంచి వచ్చినటువంటి మా అన్నదమ్ములందరికీ, నాయకులకు అందరికీ, సర్పంచులకు, మాజీ సర్పంచులకు మరియు కార్యకర్తలకు అందరికీ, గ్రామంలో ఉన్నటువంటి అందరి కార్యకర్తలకు, అక్కాచెల్లెళ్ళకు, అన్నదమ్ములకు పేరు పేరున ఈ సమావేశానికి, ఈ జన్మదిన వేడుకలు వచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
గారి 72వ జన్మదిన వేడుకలకు మన మాసాయిపేట మండలంలో జరుపుకునేందుకు 13 గ్రామ పంచాయతీల నుంచి వచ్చినటువంటి సర్పంచులు, అలాగే ఎక్స్ సర్పంచులు, తర్వాత కార్యకర్తలు, నాయకులకందరికీ ఇక్కడ ముఖ్య అతిథిగా ఈ కేక్ కట్ చేయడం కోసము దీనికి వేదికను చేసినటువంటి మాసాయిపేట ముఖ్య నాయకులకు అందరికీ నమస్కరించుకుంటూ, మనము రేపు జరగబోయే ఎన్నికలకు మనం ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రభుత్వం నుంచి ఎన్నో ఎదురు దెబ్బలు ఎదుర్కొని మనం ఏమి జరుగుతుందనేది జనం కూడా గుర్తుపట్టే పరిస్థితికి వచ్చింది.
కేసీఆర్ ప్రభుత్వంతోనే అయింది. కేసీఆర్ లేకపోతే మాసాయిపేట మండలం ఇలా మండలాల్లో ఒక్కొక్క పార్టీలలో పదవులు వస్తున్నాయంటే అది కేసీఆర్ ఘనతనే. కేసీఆర్ ఘనతతోటి వచ్చింది కాబట్టి ఆయన 72వ పుట్టినరోజు మంచి కార్యకర్తలతోటి, మంచి నాయకులతోటి మన
ఎంపీటీసీలు అందరూ విచ్చేసి ఇలా ఘనంగా కేసీఆర్ గారి జన్మదిన కార్యక్రమం ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది మాసాయిపేట గ్రామ చావుడి దగ్గర. మరి ఇలా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క కేసీఆర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను నేను.